బిజీగా ఉంటాను, కాల్ చేస్తాను. ఓకే రే వెళ్ళరా. డైరీ పోయి 3 రోజులు అవుతుంది. ఎక్కడ ఉందో వెతికావా?
I'm search everywhere, ఎక్కడ దొరకలేదు.
మన పేపర్ షాపు కుర్రాడు ఒక డైరీ దొరికిందని ఇచ్చాడమ్మా. ఆ డైరీలో ఒక అడ్రస్ ఉంది. ఆ అడ్రస్ని బట్టి పోస్టాఫీసులో పోస్ట్ చేద్దామని వెళ్ళాను. దారిలో ఒక కారు వచ్చి గుద్దేసిందమ్మా.
ఎందుకు నాన్న? పోగొట్టుకున్న వాళ్ళకి కావాలంటే వాళ్ళు వెతుక్కుంటూ వస్తారు, మీరెందుకు వెళ్ళారు నాన్న?
కళ్ళు కనిపించే వాళ్ళు పోగొట్టుకుంటే వెతుక్కుంటూ వస్తారు. కానీ ఇది నాలాగా కళ్ళు కనిపించిన వాళ్ళు రాసుకునే బ్రెయిలీ డైరీ.
అవును నాన్న, ఇంట్లో ఇలాంటి డైరీలు మీరు రాయడం నేను చూశాను. సరే నాన్న, మీరు చదువుతూ ఉండండి, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్ళొస్తాను.
అవునమ్మా,
వచ్చాక నాతో చెప్పండి ఆ డైరీలో గొప్పగా ఏముందో.
ఆల్రెడీ సగం చదివేశానమ్మా. ఇంట్రెస్టింగ్గానే ఉంది.
సరే నాన్న, జాగ్రత్తగా ఉండండి, బాయ్.
సైలెంట్ గా రా, ఎవరైనా చూస్తారు. త్వరగా రా, త్వరగా రా. ఇక్కడే ఉండుంటుంది. ఈ రోజు వాడి ఫోటో ఎలాగైనా చూసి తీరాలి.
ఏ కేస్ స్టడీలో నా సైకోపాత్ ఫోటో దొరికిందే.
నా కేస్ స్టడీ ఎక్కడుందో చూడవే.
సరే, okay okay.
Girls, what are you doing? ఏం చేస్తున్నారు?
Sir,
Case study reference
yes sir, చిన్న చిన్న డౌట్ sir.
Doubt, Reference?
Yes sir.
yes sir.
ఇక్కడ ఫొటోస్ ఫైల్స్ దొంగిలించడానికి వస్తారా? No, get the hell out of here.
Yes sir, okay,
Sorry sorry sir.
ఎన్నిసార్లు చెప్పాలి మీకు?
sorry sorry sir.
Don't do it again. ఊళ్ళో ఏమో హత్యలు చేస్తూ తిరుగుతున్నాడు, వీళ్ళేమో ఫైల్స్ వెతుకుతున్నారు. సారీ ప్రభు, ఈసారి కూడా నీకు యుఎస్ వీసా రిజెక్ట్ అయింది. వచ్చే వరకు వెయిట్ చేయక తప్పదు.
సార్ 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 కాపాడండి సార్, ప్లీజ్ సార్. హాస్టల్లో ఉండే కొంతమంది కుర్రాళ్ళు నా వెంట పడుతున్నారు సార్, ప్లీజ్ సార్ కాపాడండి sir, please sir. Sir sir boys హాస్టల్లో తాగేసిన దగ్గర తప్పుగా నడుచుకోబోయారు సార్, దయచేసి కాపాడండి సార్.
ఏ అమ్మాయి అయినా ఈ టైంలో బాయ్స్ హాస్టల్కి వెళ్తుందా?
నా బాయ్ ఫ్రెండ్కి బర్త్డే అని కేక్ కట్ చేయడం కోసం వెళ్ళాను సార్.
బాస్, ఈ అమ్మాయి మీకు తెలుసా?
తెలుసని చెప్పండి సార్. తెలుసు సార్కి తెలుసు, మీకు తెలుసు కదా సార్, చెప్పండి సార్. తెలుసు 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 సార్.
తెలియదు.
ఏంటి సార్ ఒక అడ్వకేట్ అయ్యండి ఇలా చేస్తారంటే సార్? నా బాయ్ ఫ్రెండ్ కూడా కొట్టారు. నేనేం చేస్తాను సార్?
పాపా రా పాపా, అదే తెలీదని చెప్పారు కదా, రా.
సార్ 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 కాపాడండి సార్, సార్ సార్.
సార్ని వెళ్ళనివ్వు. ఏ రావే.
ఎంతమంది అమాయకుల్ని లవ్ చేసి మోసం చేస్తుంటావు. వెళ్ళి వాళ్ళ దగ్గర చిక్కుకో.
సార్ నేను అలాంటి అమ్మాయిని కాదు సార్.
ఏయ్
8 ఏళ్లుగా ఒకే అబ్బాయిని లవ్ చేస్తున్నాను సార్.
ఏయ్ రావే.
ఏమన్నా? ఆగాగాగాగాగు. ఏమన్నావమ్మా? 8 ఏళ్లుగా ఒకే అబ్బాయిని లవ్ చేస్తున్నావా?
అవును సార్, 8 ఏళ్లుగా ఒకే అబ్బాయిని లవ్ చేస్తున్నాను. కానీ ఒక్కసారి కూడా వాడిని టచ్ చేయనివ్వలేదు సార్.
వాణ్ణి టచ్ అయినా లేదా?
లేదు సార్.
నమ్మలేకపోతున్నానమ్మా.
కావాలంటే మీరు నా బాయ్ ఫ్రెండ్ని అడగండి సార్.
అవును సార్, అవును సార్, 8 ఏళ్ళుగా నన్నే లవ్ చేస్తాను సార్. ఒక్కసారి కూడా టచ్ చేయనివ్వలేదు సార్.
మీలాంటి వాళ్ళు ఎక్కడుంటారమ్మా? మీలాంటి వాళ్ళని ఇలా చూడటమే కష్టంగా ఉందమ్మా.
రేయ్, ఎవరో తెలియదని చెప్పావు, ఇప్పుడు మంచివాడిలా మాట్లాడుతున్నావు.
మీరనుకుంటున్నట్టుగా నేనేమి మంచివాణ్ణి కాను. నాకు అమ్మాయిలు చూస్తేనే పడదయ్యా. కానీ ఇలాంటి అమ్మాయిల్ని మనం కాపాడాలి, నాశనం చేయకూడదు.
వదలండి రా, నన్ను వదలండి. అరుణ్, నన్ను కాపాడు.
అయ్యో, వాన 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 వాన.
వదలండి రా, నన్ను వదలండి.
ప్రియా!
అరుణ్, నన్ను కాపాడండి.
Happy birthday Varshini.
బర్త్డేకి గిఫ్ట్ అంతా పంపించావు.
నువ్వు నాకు అంత స్పెషల్. అవును, గిఫ్ట్ ఎలా ఉంది?
బట్ కానీ ఆ టెడ్డీ బేర్ అదొకలాగా ఓకే, బట్ క్యూట్ గానే ఉంది.
నా కోసం ఒకటి చేస్తావా?
చెప్పు baby, what is it?
నేనే ఆ టెడ్డీ బేర్ అనుకుని కౌగిలించుకుని పడుకుంటావా?
How long madam?
Ma'am, there's a surgery going on inside. మీరు అడిగిన డాక్టర్ రాహుల్ రెడీ దానికి చీఫ్ సర్జన్. ఆపరేషన్ త్వరగా అయిపోతుంది అనుకుంటా. పవన్ డాక్టర్ గారి కోసం వచ్చారు.
చెప్పండి మేడం.
సార్, నేను డాక్టర్ కోసం వెయిట్ చేస్తున్నాను.
అలాగా, ఏ doctor madam?
Doctor Rahul Reddy.
ఏమంటున్నారండి, ఎంత పెద్ద డాక్టర్, అతన్ని మీట్ అవ్వలేరు.
రే, అదే చెప్తున్నాను కదా, 2 అవర్స్గా వెయిట్ చేస్తున్నాను. వెళ్ళి రమ్మను.
రేయా, మీరు?
నేను ఆయన గర్ల్ ఫ్రెండ్. పో.
గర్ల్ ఫ్రెండా? అతనికి గర్ల్ ఫ్రెండ్ లేదండి. పెళ్ళిడికి వచ్చిన ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఏదో తప్పు కొడుతోంది.
ఎన్నిసార్లు నీకు చెప్పాను నన్ను చూడటానికి హాస్పిటల్కి రావద్దని, పార్కింగ్ ప్లేస్లోనే వెయిట్ చేయమని. తర్వాత రా.
లేదు, నేను ఎప్పుడు పార్కింగ్ లోనేగా వెయిట్ చేస్తాను. కానీ నేను చెప్పిన 2-3 అవర్స్ తర్వాతే కదా నువ్వు వస్తున్నావు. అందుకే నువ్వు నిజంగా పనిచేస్తున్నావా లేదా అని తెలుసుకోవడానికి.
డౌట్ తీరిందా చెప్పు.
ఏంట్రా, నేను పిలిచినా కూడా నాతో రావట్లేదు. నా ఫ్రెండ్స్ని మీట్ అవ్వట్లేదు. కానీ వాళ్ళందరూ నేను చూడాలని అంటున్నారు. నేను తీసుకెళ్లి అందరి దగ్గర ఇంట్రడ్యూస్ చేయాలని నాకు ఆశగా ఉండదా?
గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు.
హే, నీ పేరు ప్రసాద్ అని పిలుస్తున్నారు.
గుడ్ మార్నింగ్ చెప్పారు, చెప్పాను అంతే.
బట్ ఈసారి నో ఎక్స్క్యూజెస్ రాహుల్. గుర్తుందా, ఇవాళ రాత్రి మీ అమ్మని మీట్ చేయిస్తానన్నా.
యా,
ఆమెని చూడాలని నేను చాలా రోజులుగా వెయిట్ చేస్తున్నాను.
ప్రామిస్, తప్పకుండా తీసుకొస్తాను. Bye.
Love you, bye.
I too. Bye. కొంచెం మాట్లాడేసరికి తల తిరుగుతోంది. కటింగ్ వేస్తే గానీ వర్కౌట్ అవ్వదు.
నువ్విది కొనిచ్చినట్టు ఎవరికి చెప్పొద్దు పార్థు.
చెప్పను మామయ్య.
తల్లి లేని పిల్లని గారాబంగా పెంచాను. నా పరువు మంట గలిపింది పార్థు. నేనెళ్ళి దాన్ని అడుగుతాను, నిజం చెప్పవేను అడుగుతా.
మామోయ్, ఒక తండ్రిగా కూతురి దగ్గర అని ఎలా అడుగుతారు మావయ్య మీరు?
అవును కదూ. ఛీ, కర్మ. కన్ను తండ్రి తన కూతుర్ని అలా అడగలడు చెప్పు. మనసంతా బాధగా ఉంది పార్థు. నువ్వు వెళ్ళి వేదవల్లిని అడుగు. వెళ్ళు బాబు వెళ్ళు. ఇదిగో చూడు, బాగా ఓపెన్ గా అడుగు. అడుగు.
వేదా?
ఏంటి?